విద్యార్థి, తెలంగాణ ఆత్మగౌరవ పతాక, ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు వెంటనే తెలంగాణ సమాజానికి, గద్దర్ గారి అభిమానులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఇది ఇది రాజకీయ ఎత్తుగడలో భాగంగా, మీ పార్టీలో జరుగుతున్న అంతర్గత కుట్రలో భాగంగా మాత్రమే గద్దర్ గారి భుజాలపైన తుపాకీ పట్టి మీరు గద్దర్ గారి బలం చేస్తున్నారని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే బండి సంజయ్ గారి అధ్యక్ష పదవి పోవడానికి కారణమైనటువంటి ఈటల రాజేందర్ ముదిరాజ్ యొక్క అధ్యక్ష పదవి అడ్డు రాకుండా చేయడంలో భాగంగా మాత్రమే ఇతను చేస్తున్నారు. కాబట్టి మీ అంతర్గత వ్యవహారం మీకు ఏమైనా ఉండవచ్చు, కానీ ఈరోజు గద్దర్ లాంటి ప్రజాస్వామిక ఉద్యమకారుడు, తెలంగాణ గొంతు అయినట్టు గజ్జగట్టి కాలుకు గజ్జగట్టి తెలంగాణ సమాజాన్ని చైతన్యవంతం, దేశాన్ని చైతన్యం చేసిన గద్దర్ లాంటి వాళ్ళు మేము ఇలాంటి వ్యాఖ్యలు చూస్తూ ఊరుకోము. ఇంకో విషయం గుర్తు చేస్తా ఉన్నాం, భారత ప్రభుత్వం ఈ అవార్డు ఇస్తా ఉన్నది ఖచ్చితంగా వాస్తవమే. నువ్వు బోలా శంకరుడు అంటావు, నీకు తెలుగులే అంటారు, అజ్ఞానం అంటారు, నువ్వే ఒప్పుకున్నావు. ఈ భారత ఈ దేశంలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అనుమాయులకి తొంభై శాతం మీ భావజాలం ఉన్న వాళ్ళకే అసిస్టెంట్ ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ మొదలుకుంటే భారత అత్యున్నత పురస్కారమైన భారత రత్న వరకు కూడా మీ అనుకూల మీ ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళకి ఇస్తున్నారని మీ ఒప్పుకున్నారు, వాస్తవమే. కానీ మీ ఇలాంటి ప్రజాయుద్ధం యొక్క గద్దర్ లాంటి వాళ్ళందరూ మీ అవార్డు రివార్డుల కంటే వాళ్ళు కూడా వాళ్ళు గొప్ప వాళ్ళు, మీరు ఇచ్చిన ఇవ్వకుండా వాళ్ళది ఏం తగ్గేది లేదు. కానీ నువ్వు ఒక ఒక రాజ్యాంగబద్ధ పదవిలో కేంద్ర మంత్రి సహాయ హోదాలో ఉండి నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా నువ్వు వ్యాఖ్యలు వెనుక తీసుకునే యెడల నిన్ను ఈ మీ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆఫీసులు ముట్టడిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.